వైఎస్ఆర్సిపి మండల మహిళా అధ్యక్షురాలు, అదేవిధంగా వారితో పాటు వైఎస్ఆర్సిపి గాండ్లపెంట మండల సోషల్ మీడియా కోఆర్డినేటరు నాగరాజు గారు, వారితో పాటు మిగతా ఒక 10 కుటుంబాలు వారు ఈ రోజున తెలుగుదేశం పార్టీలో చేరాలని ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళని సాధారణంగా తెలుగుదేశం కుటుంబంలోకి ఆహ్వానిస్తున్నాం. ఈ రోజున కదిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకోవాలి, ఈ రకమైనటువంటి ఆలోచనలకు రావాలి. ఎందుకు చెప్తున్నామంటే, కదిరి నియోజకవర్గం అంటే మీరు ఒకసారి దీని రాజకీయంగా రూపురేఖలు గమనిస్తూ వస్తే ఎప్పుడు కూడా నాయకత్వం మీద, స్థానిక నాయకత్వం మీద నమ్మకం కానీ బలమైన ముద్ర వేసుకుని రాజకీయాలు జరిగినటువంటి పరిస్థితులు లేవు. ఎప్పుడు కూడా పక్క జిల్లా వాళ్ళు, పక్క నియోజకవర్గం వాళ్ళు దీని మీద గుత్తాధిపత్యం చెలాయించేటువంటి వాళ్ళు. తెలుగుదేశం పార్టీలో అదే రకమైన ఒరవడి గతంలో పోయి టికెట్ సమయంలో టికెట్లు అడుక్కునేటువంటి పరిస్థితి ఉండేది. దానికి నేను వచ్చిన తర్వాత ఒక ముగింపు పలికినాం, గౌరవంగా ఇంటికి బీఫారాలు తెచ్చుకునే స్థాయికి ఎదిగినాం. కానీ ఈ దరిద్రం అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ కావచ్చు, అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో కావచ్చు, కొనసాగుతూనే వస్తూ ఉంది. ఎందుకు ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కావచ్చు, కదిరి నియోజకవర్గ ప్రజలు కావచ్చు, మనస్ఫూర్తిగా ఆలోచన చేయండి, సహృదయంతో ఆలోచన చేయండి. మేమేదో పొగురుతో మాట్లాడడం లేదు మాటలు. మీకేమాత్రం ప్రమేయం లేనటువంటి వ్యక్తిని మీ మీద రుద్దాలనే ప్రయత్నం జరుగుతోంది. రుద్దడం కాకుండా మీలో నుంచి వ్యతిరేకత వచ్చి సహజంగా ఒక చర్యకు ప్రతిచర్యలు ఉంటాయి. ఆయనకి ఇష్టం లేనటువంటి కార్యక్రమం చేయమంటే సొంత బిడ్డలే వాళ్ళకి ఇష్టం లేకపోతే చదువుకోమంటే చదువుకోరు, వాళ్ళకి ఇష్టం ఉన్నప్పుడే చదువుకుంటారు. కానీ బాధ్యతగా మనం తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత మన కన్నబిడ్డల మీద ఉంటుందేమో కానీ రాజకీయాల్లో అటువంటి పరిస్థితులు ఉండకూడదని చెప్పేసి బలంగా నమ్ముతాను నేను. ఈ రోజున నాయకత్వం అంటే ఈ ప్రాంతాన్ని సర్వతోముఖాభివృద్ధిని కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కావచ్చు, అన్ని రకాలుగా కాపాడుకునేటువంటి లక్షణాలన్నీ కూడా ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అభ్యర్థులకు ఉండాలనేది ప్రగాఢమైనటువంటి వాంఛ. ఇది బాటం లైన్ కూడా పాలిటిక్స్లో మినిమం క్వాలిఫికేషన్ ఇది. ఈ రోజున నిజంగా అటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నాయా లేదా అనేది పక్కన పెడితే ఆయనకు ఉన్నాయని చెప్పేసి నమ్మినటువంటి పార్టీ టికెట్ ఇచ్చేటువంటి క్రమంలో అనౌన్స్ చేస్తే తదుపరి వచ్చినటువంటి ప్రతిచర్యలకు వైఎస్ఆర్సీపీ పార్టీ విలువిల్లాడిపోతుంది. ఏమాత్రం కూడా మళ్ళీ చెప్తున్నా, ఏ మాత్రం కూడా ఈ పరిస్థితుల మీద కనీస కరుణ చూపునటువంటి వైఎస్ఆర్సీపీ అధిష్టానం మళ్ళీ ఈ కదిరి నియోజకవర్గ ప్రజల మీద కావచ్చు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద కావచ్చు, నాయకుల మీద కావచ్చు, బలవంతంగా వాళ్ళ ఆలోచనల్ని, వాళ్ళ అభిప్రాయాల్ని, వాళ్ళ అభిష్టాల్ని రుద్దేటువంటి ప్రయత్నం కొనసాగించేటువంటి కార్యక్రమాలు జరుగుతూ వస్తున్నాయి. కాబట్టి తిరగబడండి అని చెప్పేసి ఈ నియోజకవర్గ ప్రజలకు కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు కావచ్చు తెలియజెప్తాను, ఆలోచించుకోమంటాను. ఈ రోజున అందుకు ప్రతిచర్యగానే పెద్ద ఎత్తున చేరికలు జరుగుతూ ఉన్నాయి. కొంతమంది ఏదో చెప్పుకుంటూ అంటారు, మళ్ళీ వచ్చి బలవంతంగా పిలిచిపోయినారు. ఎవరిని బలవంతం చేయడం లేదు, మేము బలవంతం చేసే అవసరాలు మాకు లేవు. తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో గెలవబోతోంది, నియోజకవర్గంలో కూడా గెలవబోతోంది. అది సుస్పష్టంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి తెలుసు, స్థానిక ప్రజలకు కూడా తెలుసు. అందులో భాగంగానే వాళ్ళు కూడా గెలిచేటువంటి పార్టీకి మద్దతు వల్ల మార్పు రావాల ఈ నియోజకవర్గంలో కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు అనే ఆలోచనతోనే వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు కూడా నిర్ణయం తీసుకుంటున్నారు. ఈ రోజున ఇటువంటి నిర్ణయాలు ఎవరైతే నాయకత్వాన్ని నిర్ణయించినటువంటి అధిష్టానం కావచ్చు, అధిష్టానం చెప్పు చేతుల్లో ఉన్నటువంటి ఇన్ఛార్జి మంత్రుల వరకు కావచ్చు, కొరకని కొయ్యగా మిగులుతున్నటువంటి పరిస్థితి, చెంపపెట్టుగా మారేటువంటి పరిస్థితులు, తట్టుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో మళ్ళీ ఒకసారి వాళ్ళ రాచరిక పోకడలకు అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి ఏమాత్రము పునరాలోచన చేసుకోకుండా వాళ్ళ ఇన్ఛార్జి మంత్రిని హిందూపూర్లో మొన్న 5 రోజులు తిష్టేయించినాడు. మళ్ళీ కదిరికి పంపిస్తా ఉన్నారు. ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కావచ్చు, కదిరి స్థానికులు కావచ్చు, ఆలోచన చేసుకోవాలి. పరాయోడి పెత్తనం మా మీద అవసరమా? పరాయోడి ఆలోచన మన మీద మనకు అవసరమా? ఈ రోజున వాళ్ళకు ఉన్నటువంటి అతి విశ్వాసం ఒకటే, మాకు కులం ఉంది, మతం ఉంది, మతాన్ని చూపించి అభ్యర్థిని పెడతాం, కులాన్ని చూపించి మా కులాన్ని చూపించి మేము రాజకీయం చేస్తామనే అహంకారం. దీనికి తోడు డబ్బు మా దగ్గర విచ్చలవిడిగా ఉంది, విచ్చలవిడిగా డబ్బు మూటలు వేసుకొని, డబ్బు సంచులు వేసుకొని కదిరి నియోజకవర్గంలో కూడా పెత్తనం చెలాయించుకోవాలనే ఆలోచనతో ఇక్కడికి వస్తూ ఉన్నారు. వచ్చే 3 రోజుల పాటు ఈ తంతు జరిగేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి, జరగబోతున్నాయి కూడా. 3 రోజుల పాటు రకరకాలైనటువంటి ప్రలోభాలకు గురి చేయాలా, రకరకాలైనటువంటి ఆలోచనతో వాళ్ళకి ఇళ్ళకు పోవాలా, కులం కావచ్చు, మతం కావచ్చు, రెచ్చగొట్టేటువంటి కార్యక్రమం కావచ్చు, డబ్బు సంచులు మార్చేటువంటి కార్యక్రమం కావచ్చు, డబ్బు సంచులు డబ్బులు అందించేటువంటి కార్యక్రమం కావచ్చు, చేయాలనే ఆలోచనతోనే రాజకీయం చేయబోతున్నారు. కదిరి ప్రజలు చాలా విఘ్నులు, ఎప్పుడు కూడా ఇంకొకరి పెత్తనము సహించేటువంటి పరిస్థితులు ఉండవు. దానికి అనుగుణంగానే, అటువంటి ఆలోచనలకు అనుగుణంగానే ఈ రోజున వలసలు కొనసాగుతున్నాయి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి. వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా, ఈ ప్రభుత్వం చేసినటువంటి పరిపాలనకు వ్యతిరేకంగా, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వానికి వ్యతిరేకంగా తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఇది. అంతర్లీనంగా వాళ్ళకి తెలుస్తోందో తెలియడం లేదు, అర్థమవుతుందో అర్థం కావడం లేదు, మాకైతే తెలియడం లేదు. వచ్చే 3 రోజుల పాటు కూడా నాయకులు ఇళ్ళకి వస్తారు, కులం చెప్తారు, మన పార్టీ అని చెప్తారు, మనం చేయకపోతే ఎవరు చేయరు అని ఎవరు చేయాలని చెప్పి చెప్తారు, నీకేం కావాలో చెప్పు అని అడుగుతారు, అవసరమైతే పక్కనుండే బంధుత్వాలు కలుపుతారు, డబ్బు కావాలంటే డబ్బు ఇస్తామంటారు, పదవి కావాలంటే పదవి అంటారు. పదవి ఏమి వీళ్ళకి 20 రోజులు 30 రోజులు ఉంటుంది అంతే, ఇంకంతకంటే ఎక్కువేం లేదు. ఇవన్నీ కూడా మభ్యపెట్టేటువంటి కార్యక్రమాలు చేయడానికి వస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త. కదిరి ప్రజలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు కావచ్చు, ఆలోచన చేసుకోమంటాను. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కొంతమంది రెడ్డి సామాజిక వర్గం మా పార్టీ మా వాడు అనుకొని ఎలక్షన్లు చేసినారు గతంలో. జగన్మోహన్ రెడ్డికి అందలం ఎక్కించినారు. కానీ ఆయన అయితే ఒక నలుగురిని మాత్రమే మా వాళ్ళు అనుకున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని, సజ్జల రామకృష్ణారెడ్డి గారిని, విజయసాయిరెడ్డి గారిని, అదే రకంగా వైవి సుబ్బారెడ్డి గారిని, వీళ్ళు మాత్రమే లబ్ధి పొందినారు. మళ్ళీ వీళ్ళందరూ ఒక ముఠాగా ఏర్పడి ఈ రోజున స్థానికంగా ఉండే ఎమ్మెల్యేల గొంతు కోసేసైనా, స్థానికంగా ఉండేటువంటి నాయకత్వాన్ని గొంతు కోసేసైనా, వాళ్ళకు అనుగుణంగా రాజకీయాలు చేయాలా, వాళ్ళకు అనుగుణంగా వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా భవిష్యత్తులో మళ్ళీ అధికారం కావాలా, మళ్ళీ వ్యాపారం చేసుకోవాలనే ఆలోచనతోనే వాళ్ళ అభిష్టానికి అనుగుణంగానే అభ్యర్థులు నిర్ణయించి మళ్ళీ ప్రజల మీద ఒక వల వేసేటువంటి కార్యక్రమం మొదలు పెడుతున్నారు. ఆలోచన చేసుకోమంటున్నాను వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని, కదిరి నియోజకవర్గ నాయకులను కూడా. డబ్బు సంచులు తెస్తారు, తీసుకోండి, మీ డబ్బే, మన డబ్బే, అన్ని ప్రాంతాల నుంచి దోచుకునే డబ్బే, ప్రజల డబ్బు ఇది. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు రక్తం ఓడ్చి చెమటోడ్చి చిందించినటువంటి విజయాన్ని ఆసరాగా చేసుకొని అధికారాన్ని సంపాదించుకొని అడ్డగోలుగా అడ్డమైన వ్యాపారాలు చేసి దోచుకున్నటువంటి డబ్బే అనేది వాస్తవం అని మీరు అందరూ గ్రహించుకోమంటున్నాను. కాబట్టి డబ్బు సంచులు ఇస్తే తీసుకోండి, కానీ స్థానికంగా మన ఆలోచనలకు భిన్నంగా వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా పనిచేయాలనే ఒక బానిసత్వాన్ని మన మీద పెడితే మాత్రం ఆలోచన చేసుకోండి, తిప్పికొట్టమని చెప్పేసి వాళ్ళందరినీ కూడా కోరుతున్నాను. ఒక సహేతుకమైనటువంటి ఆలోచనతో ముందుకు పోదాం, కలిసి రమ్మని చెప్పేసి వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కుల మతాల మోజులో పడద్దండి, కుల మతాల మత్తులో పడద్దండి. కదిరి అనే ప్రాంతం ఉన్నన్ని రోజులే మన భవిష్యత్తు ఉంటుంది, మన బతుకుంటుంది. మనందరికి కూడా జీవితాన్ని ఇచ్చినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతం బాగుండాలంటే ఇక్కడ నాయకత్వం పెంపొందించుకోవాలా. నాయకత్వం బలంగా ఎదగాలంటే మన ఆలోచనలకు అనుగుణంగా ప్రజలు మెచ్చినటువంటి నాయకత్వాన్ని బలపరచమని మీ అందరికీ కూడా అప్పీల్ చేస్తున్నాను. అందులో భాగంగా ఈ రోజున చేరుతున్నటువంటి వాళ్ళు, వైఎస్ఆర్సీపీ పార్టీలో నుంచి చేరుతున్నటువంటి వాళ్ళు బయటికి చెప్పలేకపోవచ్చు. వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచన ఐక్యూ లెవెల్ కావచ్చు, థాట్ ప్రాసెస్ కావచ్చు, కమ్యూనికేషన్ స్కిల్స్ కావచ్చు, తక్కువ ఉండొచ్చు. అంతర్లీనంగా ప్రతి ఒక్కరిలో ఉన్న బాధ కావచ్చు, ఆలోచన కావచ్చు, ఇదే అనేది వాస్తవం అని మీరు కూడా ఆలోచన చేసుకోమంటాను. గుండెల మీద చేసుకొని ఒక గంట ఒక 10 నిమిషాలు ఆలోచన చేయండి రోజులో, మీకే అర్థమవుతుంది. వచ్చే 3 రోజుల్లో మన మీద పెత్తనం చేయడానికి రాబోతున్నటువంటి పెత్తందారులకి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఇది క్లాస్ వారే, పేదలకు పెత్తందారులకు జరిగేటువంటి యుద్ధమే.
కులానికి, మతానికి, కులమతం లేనటువంటి సమాజానికి జరిగేటువంటి యుద్ధం అని ఆలోచన చేసుకుని నిర్ణయం తీసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఎవరైతే ఈ రోజున పార్టీలో చేరుతున్నారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతూ స్థానికంగా ఎటువంటి సమస్య లేకుండా చూసుకునే బాధ్యత ఈ నియోజకవర్గ నాయకత్వం చూసుకుంటుంది. మీ కష్ట నష్టాల్లో తోడుగా ఉంటాం. మీ గ్రామానికి, మీ ప్రాంతానికి జరగాల్సినటువంటి అభివృద్ధి కానీ మీ ఆలోచనలకు అనుగుణంగా మీ అందరికీ కలిసికట్టు ఆలోచనలుగానే ముందుకు తీసుకుపోతామని చెప్పేసి కూడా వాళ్ళకు హామీ ఇస్తూ ఈ రోజున అవకాశం కల్పించి మా దగ్గరికి వచ్చి మమ్మల్ని బలపరుస్తున్నటువంటి వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.